శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే షడ్వింశోऽధ్యాయారంభః. అధా జగామ వైకుంఠం విష్ణునా పరిపాలితం భూరాది నిఖిలాన్ లోకాన్ అటిత్వయి వత్పరాన్వితః. ఇట్లు దూర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములను తిరిగి శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరును. త్రాహి త్రాహి జగన్నాథ బ్రహ్మణ్య మధుసూదన కరాళ ధారతశ్చక్ర త్వదీయాద్వక్త్ర సంభవాత్. జగన్నాథ బ్రాహ్మణ ప్రియ మధుసూదన, వక్త్ర సంభవైన ఈ చక్రం యొక్క ధారలు నా పైన పడకుండా రక్షింపుము రక్షింపుము. ఇదం సుదుస్సహం విష్ణు సూర్యకోటి సమప్రభం చక్రం త్వదీయం దుష్ప్రేక్షం హంతుం మామేతి వార్యతాం. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది, నివారించి స్వామి. మమ పాపస్య జాతేయం శిక్షామదిని సూదన అంబరీషే మహాభక్తే త్వయి శాపస్య దీపినః. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయంగా శాపమిచ్చిన పాతకమునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. బ్రాహ్మణానాం సహస్రేషు యతో హమతి పాతకః తతో మామతి పాపం త్వం రక్షస్వేదం జనార్దన. బ్రాహ్మణులు వేలు జనములోన నేను బహుపాతకుడును కాబట్టి నన్ను రక్షింపుము. బ్రాహ్మణస్య పదం విష్ణో తవ వక్షసి తిష్టతి యతస్తతో మజాప్యేతత్ కృతం పాపం త్వమీశ్వర. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను కాబట్టి నా పాతకము నీవు సహించవలయను. ఏవం వదన్ స్వాంతముపాగతస్సన్ సాష్టాంగపాతం పురతః పపాత స్వరక్షణాయైవ వినీత చేతాస్త్రాహీతి వాక్యం బహుశో మురారేః. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందర దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసినవాడి ఓ స్వామి నన్ను రక్షించమని అనేక మార్లు దూర్వాసుడును పలికినవాడాయను. మునిం దూర్వాససం విష్ణు ఇదమాహాహసన్నివ మునీష బ్రాహ్మణా దైవం మమ నాస్త్వత్రియ సంసజః భవాదృశో విశేషేణ సర్వదాత వసోత్తమాః. అంత హరి నవ్వుచూ ఇట్లనియే, దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అన్న మాట నిజమేను. మీ వంటి వారు మిక్కిలి దేవతలే అగుదురు. భగవన్ శంకర సాక్షాత్ భవాన్ వై బ్రహ్మరూపధృత్ జ్వలజ్జటాకలాపశ్చ భ్రుకుటి కుటిలం ముఖం నిరీక్షకస్త్రిభువనే తవయోనజ భయంగతః. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడు, బ్రహ్మస్వరూపుడువు. జటలతో కూడి భ్రుకుటి కుటిలమైన నీ ముఖమును చూచితే ఎవ్వరికి భయము కలగదు. ప్రకృతైర్వికృతిన్నైవ ప్రయచ్చంతి భవాదృశాః బ్రాహ్మణానామహన్నైవ కరోమ్య ప్రియమణ్వపి కర్మణా మనసా వాచా తద్భవాన్ వేత్తి కిన్ను తత్. మీ వంటి వారి స్వభావముకు వికారము కలుగను ఇవ్వరు కదా.
మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చెయ్యను. ఆ సంగతి నీకు తెలిసి ఉన్నదే కదా. దేవానామపి విప్రాణాం సాధూనాంచ గవామపి సుఖాయ సర్వదా దేహాన్ ధారయామి యుగే యుగే. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరింతును. భవతా తాపసశ్రేష్ఠ కృతం కర్మాతి నిందితం అంబరీషస్య యత్ శాపో దత్తం కారణవర్జితం. దూర్వాస, నీవు సాధునిందితమైన కర్మాచరించితివి, అంబరీషునకు కారణములేని శాపమిచ్చితివి. అంబరీషో నరపతి కర్మణ మనసాగిర అనిష్టం కురుతే నైవ శత్రోరపి కదాచన సర్వభూతేషు మాం పశ్యన్ స్థావరేషు చరేషు చ స్వధర్మనిరతో విప్ర భవతా భత్సితో బహు. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువుకును కూడా అపకారమును చేయుడు. సర్వభూతములందులు నన్ను భావించుచు చరాచరములందంతటును నన్ను చూచుచుండును. అట్టివాణ్ణి వృధాగా నీవు అనేక బాధలు పెట్టిదివి. ఇది నీకు తగునా? భవాన్ని మంత్రణం తస్య స్వీకృత్యాద భవాన్ మహాన్ నచైవాగమనం కాలే నైవానుజ్ఞాంచ దత్తవాన్. నీవు భోజనముకు వచ్చేదనని చెప్పిపోయి కాలముకు రాలేదు. నీకు అనుష్ఠానమున్న ఎడల అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. అంభసా కేవలేనైవ ద్వాదశీ తేన సాధిత అంభసో భక్షణే తస్య కో దోషశ్చ మహాత్మనః. కేవలము జలమును పుచ్చుకుని ద్వాదశీ పారణ ముఖ్యకాలముకు చేసెను. ఉదకపానమందేమి దోషమున్నది? అనాహారపియచ్చస్తం శుద్ధ్యర్థం వర్ణినాం సదా అమునాపి చ తత్పీతం పిపాసో పశమాయ చ తదా చ భవతా కోపః కృతో న ఛిద్రవీక్షణాత్. బ్రహ్మచార్యాదులకు ఆహార నిషిద్ధమందు ఉదకపానము విహితమయ్యుండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేదో సొంత దొరకక దాన్ని ఒక తప్పుగా చేసుకుని శాపమిచ్చినావు. కానీ విచారించితే అది దోషమా? యథాశాస్త్రార్థ సిద్ధ్యర్థం కృతమంభశ్చ భక్షణం తదా తే కేన కోపస్యాత్ శాస్త్రమార్గానువర్తినః. అదిగాక అతను శాస్త్రమును చక్కగా విచారించి ద్వాదశీ కాలమందు జలపాన మాత్రము చేసెను. నీవును శాస్త్రవేత్తవే కదా, నీకు కోపము తగిన కారణమేమి చెప్పుము. ప్రసాద్య బహుదా రాజా భవంతి మతికోపినం అప్రసన్నే త్వయిగతే దూరం మాం శరణం గతః స్వభూతం స్వస్య హృదయే అంతస్తాంబుజవాసినం భీతస్తత్వ మహాభాగో బ్రాహ్మణాత్ బ్రాహ్మణప్రియః. అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించి నీవు కోపమును తగ్గించకదన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయముంది తన హృదయాంతర్వాసైన స్వయంభువనైన నన్ను శరణవేడును. తతో భో భవదాదత్తం శాపం కర్తుంచ నాన్యథా యస్మాన్మా భూద్వచో సత్యం బ్రాహ్మణస్యాది తేజసః అగృణ్ణం దశజన్మాఖ్యం తదా రూఢో నృపోత్తమే భవేతి భవతా పురోక్తం నాశృణ్ణో నృపనందనః. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునన్న తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మలను అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటనే ఎరుగడు. ఆర్తో మాం శరణం ప్రాప్తో విప్రదుఃఖం మయాకృతం ఇతి బుద్ధిం సమాదాయ నిజపాప ప్రశాంతయే మదేక మానసో భూత్వా విసస్మార నిజం వపుః తత్కర్ణ వివరాత్తస్య హృదయాంభోజ సంస్థితః భవేతి వచనం శృణ్వన్ అహం భక్తార్తినాశనః భక్తం శాపం త్వయా దత్తం స్వస్వబుద్ధిమచిక్లుపం. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణకు అపకారము కలిగినదే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించిన భయముతో జలపారణ చేసి తిని దానితో బ్రాహ్మణ తిరస్కారం ఆది కదా, హరి నన్నట్లు కాపాడుదవని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తాను ఎరుగుక ఉన్నాడు. ఇట్లుండగా నీవు శాపమిచ్చినావు. శాపముందు నీవు మీనము కూర్మము మొదలైనవుగా కమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్త బాధ నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించి ఉండి నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగిన కదా, దీనిని ఎట్లు చేతునని ఆలోచించితిని. బ్రాహ్మణస్య వచస్సత్యం యది జ్ఞానైర్వదత్వరం మమ భక్తస్య చానిష్ట మితి బుద్ధ్యా ద్విజోత్తమ బ్రాహ్మణాయ వచో మహ్యం స్వభక్తాశ్చ మయా సహ విప్రశాపోపి మేన స్యాత్ భక్తానామితి దర్శయన్ అహం శాపమముం విప్రా తేన స్వీకృతవానిహ. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసి తినేని నా భక్తునకు ఇష్టము కలుగును, అనిష్టము కలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచనము అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమయ్యేలా భక్తరక్షణమయ్యేలా ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. వ్యసనాని దురంతాని శోకమోహప్రదాని చ సర్వేషాం సర్వదా విప్రభక్తానాం నాశయామ్యహం. నా భక్తులకు కలిగిన మహాకష్టములన్నిటినీ నేను హరింతును. భక్తశ్చ ధర్మనిరత సర్వభూత సమో మమ విజ్ఞాపజాపి త్వజా శాపో దత్తో వై ధర్మవర్జితః. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండి నీవు అధర్మముగా శాపమిచ్చితివి. ధర్మ నానావిధా వేదే విస్తృత నరజన్మన దేశకాల వజోవస్థ వర్ణాశ్రమ విభాగశః. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకుని మనుష్యులకు అనేక విధ ధర్మములను చెప్పబడినవి. పుంసస్త్రియశ్చ కేచిత్ నృజాతేరపి కేచన నత్యాజ్యో నరజాతీనాం ధర్మ సర్వే నృజన్మభిః. పురుషునికి కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మమును మనుష్యులందరూ విడవకూడదు. సర్వవేదేషు తేష్వేవ ధర్మః పరముదీరితః పక్షయోరుభయోర్రూఢాం సర్వదా హ్యన్నవర్జసం హరేశ్చ వాసరేష్యేవ త్యాగే దోషో మహాస్మృతః. రెండు పక్షములందును మనుష్యులకందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడినది. ద్వాదశ్య త్రికమేతస్య దోషో మద్భక్తిఘాతకః మద్భక్తిత్యాగతో భీత స్వయం చక్రే సపారణం శాపాత్తస్య పరిత్యాగే దోషో మేన భవేదిహ ఏవం విచింత్య నృపతిః ప్రవృత్తో దండితస్త్వజ. ద్వాదశిని విడిచినను ఏకాదశిని విడిచినను దోషము సంభవించును కాబట్టి నా భక్తి లోపించునను భయముతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి. పునఃశాప ప్రదానాయ ప్రవృత్తిశ్చ మయాపి చ మా భూత్తవ వదో సత్యం తపోరాశేర్మహాత్మనః వ్యాధితాస్యే త్వయి తతః చక్రం సంప్రేషితం మయా. అంతట విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరిచినంతలో దూర్వాసుని మాటను అసత్యతా దశను పొందనివ్వవద్దని తలచి నేను చక్రమును పంపినాను. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధాజగునని తలచి శాపమునే నివారించగల భావముతో చక్రమును పంపితనని తాత్పర్యము. తతో గచ్చన్ నృపం బ్రహ్మన్ అతి దుఃఖం సమన్వితం త్వత్కృతేన ప్రసాద్యేవ స్వస్తితేత్ర భవిష్యతి. కాబట్టి నీవు అంబరీషుని వద్దకు పోవుము, వాడు నీ నిమిత్తము దుఃఖాకలుడై ఉన్నాడు. నీవచ్చటికి వెళ్ళిన ఎడల నీకు క్షేమము కలుగును. విప్రవర్య విషాదంత్యం మా వ్రజ అఖిల పూజిత అంబరీషే నరపతౌ శాపస్తవ వరో మమ భవితవ్యం మజారూపీ రేతై రావత్ర సర్వదా. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయను. నేను ఈ రూపములనే ధరింతును. కల్పేస్మిన్ వర్తమానేవి జగత స్థితికారణాత్ అహం శంఖవదార్థాయ రక్షణాయ మనోరపి మహామీనం భవిష్యామి ప్రళయే వాంతరే సతి. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంకాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకు పెద్ద చాప అగుదును. నురాసుతానాముదధిం మద్నతాం మంధరాచలం కూర్మ సంధారయిష్యామి స్వకే పృష్ఠే వినాశిని. దేవదానవులు సముద్రమును మధించు తరణి సముద్రమందు మునిగిన మందర పర్వతము ధరించుటకు తాబేలు నగుదును. హిరణ్యాక్షస్య నాశాయ భూమేరుద్ధరణాయ చ వరాహోహం భవిష్యామి మహానీలాచలోపమః. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నల్లకొండతో సమానమైన పందినగును. హిరణ్యకశిపం హతుం నృసింహో వా వికృతాననః భవిష్యామి క్రోధవన్యజ్వాలావ్యాప్త దిగంతరః.
హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధజ్వాలల చేత దిగంతములు వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహమునగుదును. వామనోహం భవిష్యామి లోకత్రయ జిగీషిర బలిబంధాయ శక్రస్య హృతరాజ్యార్పణాయ చ. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చు కొరకు పొట్టివాడునగుదును. జామదగ్న్యశ్చ రామోహం క్రూరకర్మ ద్విజోత్తమః భవిష్యామి క్షత్రియాన అభవాజాను మహాబలః. క్షత్రియనాశనము కొరకు మహాబలముతో కూడి క్రూరకర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడు నగుదును. రావణస్య వినాశార్థం రామో రాజీవలోచనః భవిష్యామి నృపస్తస్మా ఆత్మజ్ఞాన వివర్జితః. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడైన రాముడు అనే రాజునగుదును. పునశ్చ యాదవే వంశే కృష్ణ కమలలోచనః గోపీజారో భవిష్యామి జ్ఞానినా అంధరి సంస్థితః. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపికా కాముకుడినై రాజ్యము లేని కృష్ణుడును అగుదును. బుద్ధో నామదితిః పుత్రః పాషండాద్యుపదేశకః కలికాలే భవిష్యామి పాపమోహాయ కేవలం. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడగు అదితి కుమారుడనై పాషండ మార్గోపదేశనగుదును. కలేరంతే భవిష్యామి విప్రో విప్రారిఘాతుకః. కలియుగాంతమందు శత్రుఘాతుకుడునైన బ్రాహ్మణుడనగుదును. ఇతి మే దశజన్మాని పాతితాని శ్రుతాని చ సంస్కృతాన్యపి సర్వేషాం సద్యః పాపౌఘః చ. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఇవి వినువారికి పాతక నాశనములు కలుగును. ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండే సూతశౌనక సంవాదే కార్తీక మాహాత్మ్యే షడ్వింశోऽధ్యాయः సమాప్తః. హరి ఓం తత్సత్.